అమెరికాలో జనం ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికా నలుమూలల్లా ర్యాలీలు జరుగుతున్నాయి. దేశాన్ని ట్రంప్ నడిపిస్తున్న తీరుపై అమెరికా జనం మండిపడుతున్నారు. ట్రంప్ తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలతో అమెరికన్లలో నెలకొన్న ఆందోళనని స్పష్టంగా ప్రకటించారు. ట్రంప్ నిర్ణయాల కారణంగా దేశాల్లో ద్రవ్యోల్బణం, నిరుద్యోగ సమస్య పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. న్యూయార్క్ నుంచి అలస్కా దాకా వీధుల్లో జనం పోటెత్తారు. హ్యాండ్స్ ఆఫ్ అంటూ నినాదాన్నిచ్చారు. రిపబ్లికానా పాలన ప్రారంభమయ్యాక జరిగిన అతిపెద్ద నిరసనగా ఇది నిలిచింది. గతంలోనూ నిరసనలు జరిగినా ఈసారి జనం భారీ సంఖ్యలో హాజరయ్యారు. పౌర హక్కుల సంఘాలు, కార్మిక యూనియన్లు, స్వలింగ సంపర్క సంస్థలు, న్యాయవాద సంఘాలు, సీనియర్ సిటిజన్ తదితర నూట యాభై సంఘాల ఆధ్వర్యంలో యాభై రాష్ట్రాల్లోని పన్నెండు వందల ప్రాంతాల్లో చేపట్టిన ఈ హ్యాండ్స్ ఆఫ్ ఆందోళనకు జనం వెల్లువెత్తారు. శాంతియుతంగా నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఒకటి రెండు కాదు, ట్రంప్ గురించి నిరసనలకు దిగడానికి జనానికి అనేక రకాల కారణాలున్నాయి. ప్రభుత్వ సిబ్బంది సైజ్ తగ్గింపు, ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన విధానాలు, వలస విధానం, మానవ హక్కులు, ఇలా ట్రంప్, ఎలన్ మస్క్ కలిసి అనేక అంశాలపై అనుసరిస్తున్న విధానాలపై మన్హటాన్ నుంచి అలస్కా దాకా Seattle, Portland, Oregon, Los Angeles లోని వీధుల్లో జనం నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. వేల మంది ఫెడరల్ ఉద్యోగులను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాజిక భద్రత కార్యాలయాల మూసివేతపై మండిపడ్డారు. వలసదారులను వెనక్కి పంపడం, ట్రాన్స్జెండర్ల హక్కులను లాక్కోవడం, ఆరోగ్య రంగానికి నిధులు తగ్గించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేట్ క్యాపిటల్ భవనాలు, ఫెడరల్ కార్యాలయాల వద్ద hands off democracy, Musk was not elected వంటి నినాదాలతో పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. వాషింగ్టన్ డీసీలో జరిగిన ఆందోళనలో ఎల్జీబీటీ కార్యకర్తలు పాల్గొన్నారు. ట్రంప్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును మానవ హక్కుల సంస్థలు తప్పుపడుతున్నాయి. రాజకీయంగా కాకుండా వ్యక్తిగత దాడులు జరుగుతున్నాయని తప్పుపడుతున్నారు. మేం ఇలాంటి అమెరికాను కోరుకోలేదంటున్నారు. బోస్టన్లో వేల మంది hands off our democracy, hands off our social security అని నినాదించారు. కొలంబస్లో వందల మంది ఆందోళనలో పాల్గొన్నారు. ఫ్లోరిడాలోని పామ్ బీచ్లో జరిగిన ఆందోళనలో భారీగా జనం పాల్గొన్నారు. ట్రంప్ గోల్ఫ్ కోర్స్కు దగ్గరలోనే ఈ ఆందోళన కొనసాగింది. అమెరికాలోనే కాదు, ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ఐరోపా దేశాల్లో కూడా ఇదే ఆందోళనలు కొనసాగుతున్నాయి. లండన్, బెర్లిన్ నగరాలలో ఈ నిరసనలు జరిగాయి. ఎలాంటి ముందు చూపు లేకుండా ట్రంప్, మస్క్ తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా వాణిజ్య యుద్ధాలు జరిగే అవకాశం ఉందని ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ట్రంప్ ఒక రాజ్యాంగ సంక్షోభాన్ని సృష్టించడాన్ని ఆయన ఒక పిచ్చివాడని యూరోపియన్ జనాలు అంటున్నారు.